ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. ముప్పై మూడు సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అన్మ్యారీడ్గా ఉన్న వైదిక వెలనాడు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అబ్బాయి Veerubotla Srikrishna Chaitanya son of V S Ramasastri Pushyami నక్షత్రం రెండవ పాదంలో కర్కాటక రాశిలో జన్మించారు. వీరి గోత్రం కౌండిన్యస గోత్రం. రంగు వైట్గా ఉంటారు. ఎత్తు ఐదు ఏడు, బీకామ్ ఎంబీఏ చదివారు. ఉద్యోగం అకౌంటెంట్గా ఉద్యోగం చేస్తూ నెల జీతంగా నలభై వేల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు భాగస్వామి నుండి కోరుకునేది సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయి, ఇంటరు లేదా డిగ్రీ చదివిన వారు తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. అమ్మాయి యొక్క ఉద్యోగం అమ్మాయి ఇష్టంగా తెలియజేస్తున్నారు. వయసు వ్యత్యాసాన్ని ఒకటి నుంచి ఐదు సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని ఫైవ్ ప్లస్గా కోరుతున్నారు. వీరు కోరుకునే ప్రదేశం తెలుగు రాష్ట్రాల్లోని తెలుగు అమ్మాయి. ఈ అబ్బాయికి శాఖ పట్టింపు లేదు. కాబట్టి ఈ అబ్బాయి నచ్చినట్లయితే బ్రాహ్మణ కుటుంబాల్లోని అమ్మాయి తల్లిదండ్రులందరూ ఈ అబ్బాయి కోసం ప్రయత్నం చేసుకోండి. ఈ సంబంధం కావాలి అనుకునేవారు vivaha channel customer care number లేదా ఆఫీసు నంబర్లకు కాల్ చేసి సమాచారం పొందవచ్చును.